Hi friends, welcome back to our channel. ఈరోజు పాతకాలం నాటి ఎంతో టేస్టీ అయిన రోట్లో నూరిన టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. మిక్సీలో వేయడం కంటే ఇలా రోట్లో నూరిన పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా టమాటాలను పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇప్పుడు కడాయిలో నువ్వులు వేసుకోవాలి. ఇంకా పల్లీలు కూడా వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర కూడా వేసుకొని సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇవి వేగిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో మనం కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కూడా సిమ్లో పెట్టి మంచి వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా దాంట్లో వేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే చిటికెడు పసుపు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి 10 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత దీంట్లో కొంచెం చింతపండు, కొత్తిమీర అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. లాస్ట్కి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు మళ్ళీ ఒకసారి మగ్గనివ్వాలి. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని అన్నిటిని చల్లార్చినాక మనము రోట్లో నూరుకోవాలి. ఇప్పుడు రోల్ అయితే శుభ్రంగా కడిగి తడి లేకుండా ఉంచుకోవాలి. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర వేసుకొని దంచుకోవాలి. మెత్తగా పౌడర్లా దంచుకోవాలండి. కొంచెం టైం పడుతుంది, కానీ ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మెత్త పౌడర్లా అయినాక మనము ఉడికించిన టమాటా, పచ్చిమిర్చి చల్లారాక దీంట్లో వేసుకోవాలండి.
ఇప్పుడు టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసి వీటిని అన్నిటిని మెత్తగా దంచుకోవాలి. ఇలా టమాటా పచ్చడి నూరుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మిక్సీలో వేయడం కంటే ఇలా రోట్లో నూరితే టేస్ట్ చాలా బాగుంటుంది. టైం లేక మనము మిక్సీ చేస్తాం, కానీ ఇలా చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతే అండి, మెత్తగా అయితే అయిపోయింది. ఇదంతా మనం ఒక బౌల్లో వేసుకుందాము. రెడీ అండి, ఎంతో టేస్టీ అయిన టమాటా పచ్చడి రెడీ. ఇప్పుడు దీంట్లో మనం పోపు పెట్టేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన రోట్లో నూరిన టమాటా పచ్చడి రెడీ. టేస్ట్ అయితే వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కొంచెం వేసుకొని తిన్నామంటే చాలా టేస్ట్ ఉంటుందండి. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching.